హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. ఇవాళ మీకు మంచి ఇంట్రెస్టెడ్ స్టోరీ అండి, కాకి పురాణం. కాకి గురించి స్టోరీ అనమాట. ఈ ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి పక్షులకు తిండి గింజలు లేదంటే తిండి వస్తువు ఏదో ఒకటి నీళ్లు పెడితే అంతకన్నా పుణ్యం ఇంకేం లేదు. వాటిని ఇంపార్టెన్స్ చెప్తూ కాకి గురించి అయితే ఒక స్టోరీ చెప్తానండి. కాకి దాని సంస్కృతంలో వాయసం అంటారు. ఇవి కార్విడే అనే కుటుంబానికి చెందిన కూతు పక్షులు. ఇవి దాదాపు ఇరవై సంవత్సరాల వరకు బతుకుతాయంటండి. అంటే ఇంచుమించు ఒక హాఫ్ లైఫ్ మనిషిది. కాకి చాలా తెలివిగల పక్షి, కానీ మనుషులకు మచ్చిక కాదు. ఎందుకంటే మనం చిలుకను పావురాన్ని పెంచుకుంటాం, కానీ కాకిని పెంచుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే దాని రూపం, దాని గొంతు నచ్చదు కాబట్టి. కానీ ప్రపంచంలో బ్రహ్మముహూర్తంలో లేచే ఏకైక పక్షి కాకి. అది పొద్దుగూకాక మళ్ళీ ఆహారం ముట్టుకోదంటండి. అంటే పొద్దున్నే వచ్చేస్తాయి కదా, సూర్య సమయానికి గూటికి చేరుకుంటాయి, అప్పుడే తినేసి పడుకుంటాయి అనమాట. మళ్ళీ మార్నింగ్ లేస్తాయి బ్రహ్మముహూర్తంలో. మరియు గ్రహణ కాలంలో పట్టు స్నానం, విడుపు స్నానం మనుషుల్లాగే చేస్తాయంటండి. చేసి తన గూడు, అంటే మనం ఇల్లు ఎట్లా శుభ్రపరచుకుంటామో తన గూడు కూడా శుభ్రపరచుకుంటుందంట కాకి. కాకికి ఆత్మలు కనిపిస్తాయంట. అందుకే మనం పితృదేవులకు తర్పణాలు విడిచినప్పుడు, పిండ ప్రదానం చేసినప్పుడు కాకి ముట్టాలి అంటారు. దాని గురించి ఒక స్టోరీనే వచ్చింది, సినిమా స్టోరీనే వచ్చింది. మన ఇంటికి చుట్టాలు వస్తున్నారు అని మనకు తెలియజేసేది కాకి. కాకి అరుస్తుందంటే ఎవరో చుట్టాలు వస్తున్నారు అని అనుకుంటాం మనం. అంటే దానికి అంత శక్తి జ్ఞానం ఉందన్నమాట. కాకిలో మరో సుగుణం ఏంటంటే, ఒక్క కాకికి ఏదన్నా ప్రాబ్లం వస్తే లేదా తనకు ఒక ఆహారం దొరికితే అది ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తామంట, అరిచి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తుందన్నమాట. ఇక్కడ ఫుడ్ ఉంది వచ్చేసేయండి అని. ఇదిగో ఇట్లా మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఇట్లా పక్షులకు ఫుడ్ అరేంజ్ చేస్తారంట. అంటే అన్నము, ఆ మిక్చర్ ఏవో వేస్తారు. వేస్తే ఇట్లా అన్నీ వచ్చి తింటాయి అన్నమాట. పావురాలు, కాకులు బాగా వచ్చి తింటాయి. మనం అసలు కాకిని పెరల్లోకి రావద్దు అంటే మనకు దాన్ని అంత ఇంపార్టెన్స్ ఇవ్వం. కానీ కాకికి మంచి సుగుణాలే ఉన్నాయి, చాలా మేధావి కూడా. చూడు, జాతి వైరం లేకుండా ఎంత బాగా తింటున్నాయి. ఇక్కడ కింద ఉడత తింటుంది, పైన కాకులు తింటున్నాయి. కానీ అన్నీ తెలిసిన జ్ఞానం ఉన్న మనుషులం మనమైతే కొట్టుకొస్తాం. కానీ వాటికి జాతి వైరం ఏం లేదండి జీవులకు. చక్కగా అది కింద తింటుంది, అవి పైన తింటున్నాయి. కానీ ఒక్క కాకికి ఫుడ్ దొరికితే పది కాకులను పిలుస్తుంది. ఒక్క కాకికి ఏదైనా ప్రాబ్లం వస్తే పది కాకులు వచ్చి అరుస్తాయి, ఫైట్ చేస్తాయి. ఒక కాకి చనిపోతే వంద కాకులు చుట్టూ చేరి సంతాపం ప్రకటిస్తాయి. మనుషులం, అన్నీ తెలిసిన మనుషులం, మనం ఎంతవరకు పాటిస్తున్నాం?
అన్నీ ప్రాబ్లమ్సే. ఒకడు ఎదుగుతుంటే ఓర్వలేం, ఒకడు మంచిగా ఉంటే చూడలేం, ఒకడు ఏడుస్తున్నా భరించలేం. అన్ని కష్టాలే మనిషికి. కానీ కాకులకు, జీవులకు, పక్షులకు ఇవేవి లేవు. అంత జ్ఞానం ఉన్న మనుషులకు మాత్రం అన్ని వర్ణాలు, భేదాలు, లింగాలు అన్నీ ఉన్నాయి. కొట్టుకోవడానికి కారణం దొరకాలంతే. మతాలు, వర్ణాలు, లింగ భేదాలు అన్నీ ఉన్నాయి. ఇవి ఎంత చక్కగా తింటున్నాయి చూడండి. కింద అది తింటూ పైన అవి తింటున్నాయి. దాంతోపాటు పావురాలు వస్తున్నాయి. అవి పిలుస్తాయి కూడా. ఒక్క ఒక్కదానికి ఫుడ్ దొరికితే పది కాకులను పిలుస్తాయి అరిచి. ఒక్క కాకికి ఏమన్నా అయితే అన్నీ చుట్టూ చేరుతాయి. మన మనుషులు ఆదుకుంటామా? పక్కోడికి ఏమైతే మనకెందుకు, పోనీలే వాడు పాపం వాడు పోతాడు అనుకుంటాం తప్ప, అయ్యో ఎందుకు సాటి మనిషి అని పోయి ఆదుకుంటామా? ఆదుకోం. కాకికున్న జ్ఞానం మనకు లేదు. బయట ఎండాకాలంలో అట్లా ఫుడ్ పెడితే అవి తిని వా మనకు సరే పుణ్యం వస్తుందో లేదో పక్కన పెట్టి మానవతా దృక్పథంతో వాటికి ఫుడ్ పెడితే చాలా సంతోషపడతాయి. చూడు అవి వెళ్ళిపోయినాయి, ఇప్పుడు ఇంక ఇది పైకి ఎక్కి తింటుంది ఉడత. ఏ జీవి అయినా సరే ఫుడ్ పెడితే అవి తినేసి వెళ్ళిపోతాయి కదా, అవి సంపాదించుకోలేవు కదా. కాబట్టి ఎండాకాలంలో ఈ ఒక్క పని చేయండి. కాసిని గింజలు లేకపోతే అన్నము ఏదో ఒకటి ఒక ప్లేట్లో వాటర్ పెట్టేస్తే అవే తింటాయి, అవే తాగుతాయి. జస్ట్ పెట్టేసి వెళ్ళిపోవడమే. ఈ స్టోరీ ఎంతమంది చెప్పింది, నేను నేను చెప్పిన విషయాలు మీకు ఎంతవరకు నచ్చాయి నాకు కామెంట్ అయితే పోస్ట్ చేయండి. కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you. Like చేయడం మర్చిపోవద్దు. Comment please.